Surrender yourself.
Damn it.
కింద పారేసి పోండి.
Stop there. ఈ కుర్రాడి ప్రాణాలు దక్కాలంటే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ఒక కారు ఏర్పాటు చేయండి. Quick, come on, quick.
ఆగు, మీకు కావాల్సింది నేను.
మీకు కావాల్సింది రక్షణ అయితే ఆ కుర్రవాడిని వదిలిపెట్టండి. మీకు హామీగా నేను వస్తాను.
విష్ణు,
ఏమిటమ్మా మీరు చెప్తున్నది?
నిజమమ్మా, మీ అబ్బాయి మా పిల్లల్ని కాపాడి ఆ రాక్షసుల చేతుల్లో చిక్కుకున్నాడమ్మా.
భగవంతుడా!
Come on, start.
మీరిద్దరూ లవ్ చేసినట్టు యాక్ట్ చేసి మమ్మల్ని పట్టించాలని చూశారు కదూ. ఇప్పుడు నీ కళ్ళ ముందే దీన్ని నేను లవ్ చేసి చూపిస్తాను, చూసి ఆనందించు.
చాలా థాంక్స్ అండి.
నాకు థాంక్స్ చెప్పడం ఏంటండి, ఇంకా ఒకరికొకరు థాంక్స్ చెప్పుకునే పరిచయం మంది.
మీరు నన్ను రక్షించారు గనక.
ఆ మాటకొస్తే ఈ రోజు ఇంతమంది పిల్లల్ని, ఆ రోజు మిస్టర్ సూర్యారావుని రక్షించింది మీరేగా.
ఆ ఆపరేషన్లో కూడా మీ కోఆపరేషన్ ఉంది కదండి. అన్నట్టు మీకు విషయం తెలుసా? సూర్యారావు అనంతానంత స్వామి ఒకే గ్రూపు. ప్రజల సానుభూతి కోసం అతని మీద హత్యా ప్రయత్నం చేయించారు.
My God, ఇంత నాటకం ఆడాడా? సరే, తెల్లారిపోతుంది, పదండి. అమ్మా, అంకుల్, అమ్మకేమైంది?
ఆ రౌడీ వెధవలు నిన్ను వాళ్ళ వెంట తీసుకెళ్లారని తెలిసింది. ఎవరో ఊరి చివరిన కొండ మీద ఉన్న దేవుడు మహిమగలవాడని చెప్తే మీ అమ్మ కాలినడకన ఆ రాళ్లలోనూ ముళ్లలోనూ నడుస్తూ నువ్వు క్షేమంగా తిరిగి రావాలని మొక్కుకుంది బాబు.
అమ్మా, నా కోసం నువ్వెంత కష్టపడ్డావమ్మా.
తుపాకీ గుళ్ళకి ఎదురు నిలిచి అంతమంది తల్లుల గర్భశోకాన్ని నువ్వు నివారిస్తే నీకోసం నీ తల్లి ఈ పాటి కష్టపడలేదా నాన్న?
అమ్మా,
తమ బిడ్డల్ని కాపాడిన దేవుడివి నువ్వుని అందరు తల్లులు నిన్ను పొగుడుతూ నీకు చేతులెత్తి నమస్కరిస్తూ ఉంటే నిన్ను కన్న తల్లిగా నేనెంత పొంగిపోయానో తెలుసా నాన్న? బాబు, ఇప్పుడు నువ్వు నా కంటికి ఆకాశం అంత ఎత్తి దిగిపోయి కనిపిస్తున్నావురా.
అమ్మా, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి.
వెళ్ళు, స్నానం చేసి బట్టలు మార్చుకో.
రారా.
వెళ్ళు, వెళ్ళి అబ్బాయికి థాంక్స్ చెప్పు. ఇది ఎక్కడ సోద్యం పిల్లమ్మా, నీకంటే మా అమ్మేనయ్యం. తన గుండు గీసిన బార్బర్ కూడా థాంక్స్ చెప్పేది. మన విష్ణు కోసం తన ప్రాణాలకు కూడా తెగించాడు కదా, ఆ అబ్బాయికి థాంక్స్ చెప్పడానికి అంత గింజుకుంటావేమిటి? అడుగు, ఆ అబ్బాయి వచ్చేశాడు, వెళ్ళు వెళ్ళు.
ఏమండి?
గుడ్. నీ అంత నువ్వే నన్ను ఏవండి అని పిలిచావంటే చాలా డెవలప్ అయ్యావు అనమాట. గుడ్.
మీకు మీకు
మీకు మీకు
నాకు కదండి, మీకు నేను నేను
చెప్పు. మీకు నేను, నేను మీకు, తర్వాత ప్రొసీడ్.
మా బామ్మని రౌడీల నుంచి కాపాడినందుకు మీ
ఓ my God.
చిచి, అది కాదండి, రౌడీల్ని మా బామ్మ నుంచి కాపాడినందుకు అది కాదండి, మీకు థాంక్స్.
థాంక్స్. ఎరా పద్మాకర్, థాంక్స్కి 3 తాళ్ళు ఉంటాయరా?
థాంక్స్ లో 3 తాళున్నాయేమో తెలియదు కానీ త్వరలోనే మంచి ముహూర్తాలు ఉన్నాయి గురు.
ఛ, ఊరుకోరా.
<laughs> నిన్ను చూస్తే ఆనందంగానే ఉంది, అసూయగానే ఉందిరా నాకు. ఆ వెంకటేశ్వర స్వామి లాగా ఇద్దరా నీకు, ఓ పక్క మిల్క్ లడ్డూను, ఓ పక్క బందర్ లడ్డూను.
ప్రపంచంలోకి మానవుడు ఫస్ట్ ఏ రూపంలో వచ్చాడు రా?
ఆ కోతి నుంచి.
కోతిని హిందీలో ఏమంటారు?
కోతిని ఆ బందర్ అంటే బందర్ లడ్డు అంటే ఇష్టం నీకు? <laughs> Very good. The sweetheart రా. హాయ్.
హలో.
కార్లు ఏమైనా చెక్ చేస్తున్నారా?
అబ్బే లేదండి, నా జీప్ ఆగిపోయింది.
I see.
jeep అయిపోయింది.
సమయానికి మేము రావటం మీ అదృష్టం అనమాట. మా Padmakar A1 mechanic. Shut up. Race కార్లు అవి బ్రహ్మాండంగా రిపేర్ చేస్తాడు.
Is it?
రే పద్మాకర్, నువ్వు జీప్ తీసురా, మీరు రండి.
చాలా థాంక్స్ అండి.
నేను మెకానిక్ ఏమిట్రా, ఏది డిక్కో ఏది బయట ఏది స్విచ్ తెలియదు నాకు.
నువ్వు ఏదో ఒకటి చేసి తీసురా.
నీకేనైనా హాయిగా వెళ్ళిపోయావు, నేను ఏ వన్ మెకానిక్ చెప్పి. ఏది ఏమిటో ఎలా స్టార్ట్ చేయాలో అసలే అర్థం కావట్లేదు, మొత్తం అంతా కన్ఫ్యూజన్ గా ఉంది. స్టార్ట్ అయింది ఏమిటి? ఇది తంతే స్టార్ట్ అవుతుందా? అవును, నాకు డ్రైవింగ్ రాదే, నేను ఎలా తీసుకెళ్తాం? బాబు అయ్యా, ఈ కారు కాస్త తోలి పెడతారా ఎవరన్నా?
చూడండి మిస్,
చూడండి కాదు, ప్రవళికానే పిలవచ్చు.
దేవుడు కొన్ని పనులు మగవాళ్ళు చేయాలని, కొన్ని పనులు ఆడవాళ్ళు చేయాలని కేటాయించాడు నా ఉద్దేశం. ఫర్ ఎగ్జాంపుల్, బిడ్డల్ని కండం మగవాళ్ళు చేయలేరు, అది ఆడపని. గడ్డాలు పెంచుకోవడం ఆడవాళ్ళు చేయలేరు, అది మగ పని. హాయిగా పెళ్లి చేసుకుని లైఫ్ ఎంజాయ్ చేయక ఈ దొంగల్ని పట్టుకోవడం, రౌడీలు వెంట పట్టడం, ఈ మగ పనులు మీకెందుకండి? పైగా సిబిఐ ఆఫీసులో ఉద్యోగం అంటున్నారు, రకరకాల వేషాలు మార్చాలి. మీరు వేషం మార్చారనుకో ఇట్టే దొరికిపోతారు. మీకెందుకు ఈ గోల?
అంటే ఇలాంటి మగవాళ్ళు చేయాల్సిన పనులన్నీ మగవాళ్ళు చేయకుండా నాటకాలని, డాన్స్ ప్రోగ్రాంలని తిరుగుతూ ఉంటారు, అందుకని.
అబ్బా కొట్టారు, గురి చూసి దెబ్బ కొట్టారు.
స్లో స్లో స్లో, అరే ప్లీజ్ స్లో చేయండి.
స్లో చేయండి. అరే స్లో ప్లీజ్, గాడ్, స్లో చేయమంటుంటే.
స్పీడ్ తగ్గిస్తే నా మీద చేదీసేస్తారుగా, అందుకని.
కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను.
షూర్.
హలో, ఓకే, అరగంటలో నేను ఆర్మీ క్యాంప్ దగ్గర ఉంటాను. ఓకే, రిమెంబర్, మిలిటరీ డ్రెస్లో ఉంటాను. Okay, see you.
చూడండి మిస్, పైగా సిబిఐ ఆఫీస్లో ఉద్యోగం అంటున్నారు, రకరకాల వేషాలు మార్చాలి. మీరు వేషం మార్చారనుకో ఇట్టే దొరికిపోతారు.
ఆపో ఆపో ఆపో. అయ్యా అయ్యా బిక్షపతి గారు దిగండి, ఇంటికి వచ్చేసాం.
ధర్మం చేయండి బాబు,
ఇదిగో 5 రూపాయలు, ఇదిగో నీ కర్ర, ఇదిగో నీ మూట. చాలా థాంక్స్. హాయిగా నీ ఏరియాకి వెళ్ళి అడుక్కో బాబు.
ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి బాబు.
రే పద్మాకర్, ఏమిట్రా అడుక్కునేవాడు డ్రైవ్ చేసుకొచ్చాడు?
నీకేం బాబు, హాయిగా బందర్లెట్తో వెళ్ళిపోయావు. ఆ తర్వాత ఒక దెబ్బతో జీప్ స్టార్ట్ అయింది. నాకేమో డ్రైవింగ్ రాదు. అప్పుడు ఆపద్ బాంధవుల్లో అడుక్కునేవాడు హెల్ప్ చేశాడు. పాపం ఒకప్పుడు బాగా బతికినవాట్రా వాడే.
వాడా?
ఇంపోర్టెడ్ కార్లన్నీ ఎక్స్పోర్ట్ చేసి లాస్ వచ్చిందట, అందుకని ఇలా అయిపోయాడు. బళ్ళు ఓడలు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి అంటారే, కాదురా. పెద్ద కార్లు చిప్పలు అవుతాయి, చిన్న కార్లు కర్రలు అవుతాయి. వీడిని చూస్తే తెలియటలా అంతే.
Hello young man, are you mister Vihari?
I'm sorry, I'm not Vihari.
Oh, I'm sorry, then you're mister Vihari. Glad to meet you. మా ప్రవళిక మీ గురించి చాలా చెప్పింది. మన స్కూల్ పిల్లల కిడ్నాప్ కేసులో మీరు చాలా డేర్ డెవిల్ గా యాక్ట్ చేసి తనకి హెల్ప్ చేశారని. కంగ్రాట్స్.
Thank you. మీరు?
I'm colonel Rajasekhar. మొన్ననే చైనా బార్డర్ నుంచి లీవ్ మీద వచ్చాను.
మీకు ప్రవళిక గారు
గారు ఏమిటి నాన్సెన్స్, నేను పెళ్లి చేసుకోబోతున్నాను.
పెళ్ళా?
ఎస్, ఇన్ఫాక్ట్ నేను కొన్నాళ్ళు ఆగుదామంటే తనే పెళ్లికి తొందర పెడుతుంది. అఫ్ కోర్స్ మాది 6 years love. కూర్చోండి, ప్రవళిక మీకోసం కాఫీ తయారు చేస్తుంది. ప్లీజ్.
ఇదేమి ట్విస్ట్ గురు,
పదరా పోదాం.
మర్చిపో. ఇప్పుడు ఏమైందని నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావు, ఆ అమ్మాయికి వేరే వాళ్ళతో ఎంగేజ్మెంట్ అయింది. నువ్వు కారులో వెళ్తుంటే నో ఎంట్రీ బోర్డు కనపడింది అనుకో, కారు ఆపి కూర్చుంటావా? వేరే రూట్లో పోతావా?
పద్మ, ప్రేమే ఒక మిథ్యరా.
అబ్బా, వేమన టైప్ డైలాగ్ మాట్లాడుకురా, విసిగెత్తిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను సుబ్బలక్ష్మిని ప్రేమించాను. అది నన్ను కాదని చిచ్చుపుట్టి చెంచురామయ్యని ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. అంత మాత్రాన నేను శాలువ కప్పుని విశాల గీతాలు పాడానా? లేదే, శుభ్రంగా ఒక దిబ్బరొట్టు తిని ఆ సుబ్బలక్ష్మిని మర్చిపోయాను. ఇది అంతే. Love is play play play.
స్లో స్లో చేయండి.
స్పీడ్ తగ్గిస్తే నా మీద చేదీసేస్తారుగా, అందుకని.
I love Vihari.
నీకు రహస్యం చెప్పనా? అసలు బందర్ లడ్డు కంటే మిల్క్ బ్రెడ్డే బెటర్. నిల ఉంటే వాసన రాదు, తింటే ఆరోగ్యం చెడదు. అంచేత మనసులోంచి ఆ ప్రవళికను తీసేయి, సునాదమాలను లైన్లోకి తీసుకురా. ఫోన్ మోగింది, సత్యం. హలో, ఎవరో లేడీ వయసురా.
Hello
బందర్ లడ్డు మిల్క్ బ్రెడ్ కాకుండా ఈ మూడోది ఎవర్రా గాడిద గుడ్డు? మాట్లాడు మాట్లాడు.
హలో,
హలో, మిమ్మల్ని ప్రేమించాలి అనుకుంటున్నా ఒక అమ్మాయిని.
ఎవరు? వాట్?
అనుకోవటం ఏమిటి, నా ముఖం ప్రేమించేశాను.
<laughs> పిచ్చి ఆసుపత్రి నుంచా?
అవును, ఈ ప్రపంచమే ఒక ప్రేమ పిచ్చే ఆసుపత్రి.
ఇదిగో, మీరెవరో గాని ఇలా ముక్కు మావం తెలియని వాళ్ళకి ఫోన్ చేసి ప్రేమిస్తున్నాను అనడం చాలా తప్పు.
మీ ముక్కు మొహం తెలియని ఎవరన్నారు? మీది అంగుళన్నర పొడవైన ముక్కు, అందమైన ఉంగరాల్లాంటి కళ్ళు. మీరు నాకు తెలుసు, నేను మీకు తెలుసు. మీ డాన్స్ చూసి నేను థ్రిల్ అయిపోయాను, మీ ఫైట్ చూసి నేను ఫ్లాట్ అయిపోయాను.
ప్రవల్లిక,
ఆవిడెవరు?
సారీ, మీరు సునాదమాలు కదా?
సునకరవరా? చూడపోతే పేరుకు తగ్గట్టు మీరు గోపాలకృష్ణులా ఉన్నారే. 2 క్షణాల్లో ఇద్దరు అమ్మాయిల పేర్లు చెప్పారు.
ఇంతకీ మీరెవరు?
మీ ప్రేమని నా గుప్పెట్లో పెట్టుకున్న దాన్ని.
వాట్?
ప్రస్తుతం అది నా పెదవుల మీద ఉంది.
ఇదిగో మేడం, ఇలాంటి దాగుడు మూతలు నాకు నచ్చవు. కలేజా ఉంటే కనపడి మాట్లాడు.
సరే అయితే సరిగ్గా 12 నిమిషాల్లో బీచ్ దగ్గరికి రండి.
ఏంటి గురు?